అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లా పోలీస్ ఒక స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ భాగంగా one big case, one big catch of non duty paid liquor పట్టుకోవడం జరిగింది. ఇది ఒక కొన్ని రోజు నుంచి, ఒక వారం రోజు నుంచి సుమారుగా జరుగుతున్నటువంటి ఒక సర్వేలెన్స్ అండ్ డిటెక్షన్ ఆపరేషన్ ఫలితాలుగా జరిగింది. ఇందులో భాగంగా మనం బయట స్టేట్ నుంచి మన స్టేట్కి ఆర్గనైజ్డ్గా ఒక సిండికేట్గా ఇల్లీగల్ లిక్కర్ తీసుకున్నటువంటి ఒక గ్యాంగ్ని కూడా పట్టుకున్నాము. This is a very good catch. ఈ స్పెషల్ ఆపరేషన్ అంతా క్రమంలో చూస్తే ఫస్ట్ మనం లోకలీ ప్రొద్దుటూరులో లోకల్గా ఒక ఇల్లీగల్ లిక్కర్ సేల్ జరుగుతున్నట్టుగా మాకు సమాచారం వచ్చింది. దాని మేరకు మనం సర్వేలెన్స్ డెవలప్ చేశాము, technically as well as manually. మనం దాన్ని అక్కడి నుంచి ట్రేస్ చేస్తూ ప్రత్యేక బృందంని ఏర్పాటు చేస్తూ దీని యొక్క ఆర్గనైజర్ పక్క జిల్లాలో డోన్ని చెందిన ఒక శ్రీధర్ అనే వ్యక్తి ఉన్నట్టుగా మనం నిర్ధారించాము. తర్వాత అక్కడ కూడా మన టీమే సర్వేలెన్స్ వెళ్ళింది. అక్కడి నుంచి మొత్తం టెక్నికల్గా కూడా మాన్యువల్గా కూడా మనం సర్వేలెన్స్ పెట్టాము. నెట్వర్క్ ఎక్కడి నుంచి మొదలవుతుంది, where is the route of transport అంతా చెక్ చేసి our people started trailing and ఫైనల్గా సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఫలితంగా ఈరోజు మనం ఆల్మోస్ట్ ఒక mini lorry load of the liquor we have caught. ఇది 1252 full bottles of liquor, అన్నీ కూడా చూసినట్లయితే కొంత expensive brands. This is organized racket. ఇది గోవా నుంచి స్టార్ట్ చేస్తున్నారు. గోవా నుంచి ముక్కలు ముక్కలుగా జర్నీని బ్రేక్ చేస్తూ వెహికల్స్ని మార్చుకుంటూ మన రాష్ట్రంకి తీసుకువచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఈ మధ్యన Based upon the guidelines of the Honorable Election Commission and directions from the state government as well as from the Director General of Police, Kadapa Jilla Police has been strongly conducting enforcement drive. ఈ ఎన్ఫోర్స్మెంట్ భాగంగా మనం చెక్ పోస్టులు పెట్టి ఉన్నాము. మన జిల్లాలో 13 చెక్ పోస్టులు నడుస్తున్నాయి. అందులోనే కొన్ని చెక్ పోస్టులు మనం అప్పుడు అప్పుడు బార్డర్ మొబైల్ పెట్రోలింగ్ పార్టీస్గా కూడా వాడుకుంటున్నాము. అదేవిధంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్గా కూడా వాడుకుంటున్నాము. మన జిల్లా యంత్రాంగం అంతా కూడా, పోలీస్ యంత్రాంగం అంతా కూడా చాలా అప్రమత్తంగా ఉంటుంది. Not only liquor, not only non duty paid liquor, ఈ బయట రాష్ట్రం లిక్కరే కాకుండా మన లోపల కూడా మన రాష్ట్ర ఏదైతే లిక్కర్ ఇల్లీగల్గా అమ్ముకుంటా ఉంటారు, బెల్ట్ షాప్స్ కానివ్వండి, illegal stock and storage points కానివ్వండి, దాని మీద కూడా మనం ప్రత్యేక దృష్టి పెట్టి దాంట్లో కూడా ఎన్ఫోర్స్మెంట్ బాగా పెంచుకున్నాము. Overall all the illicit and illegal activities are being cracked down very very heavily. Visible policing చాలా పెంచుకున్నాము, నైట్ పెట్రోలింగ్ చాలా పెంచుకుంటున్నాము. SI, CIs, DSPs including all senior officers కూడా ఫీల్డ్లో ఉంటున్నారు. అదేవిధంగా we are also రెగ్యులర్గా సర్ప్రైజ్ చెకింగ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా చాలా చోట్ల ఇల్లిసిట్ ఓర్నమెంట్స్, క్యాష్, గంజాయి అవి కూడా సీజ్ చేయబడతా ఉంటాయి. So all of this is part of regular law enforcement as well as special law enforcement for election duty. So రెండు కూడా పాయింట్ ఆఫ్ వ్యూస్తో ఇవి వర్క్స్ అన్న జరుగుతూ ఉంటుంది. ఇది ప్రత్యేకంగా చాలా గుడ్ వర్క్ ఇది ఈరోజు చేసేది. Because Kadapa జిల్లాకి అయితే ఇంటర్ స్టేట్ బార్డర్ లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ నేపథ్యంలో కూడా మనం చాలా దీన్ని కష్టపడి సిస్టమేటిక్గా ప్రొఫెషనల్గా వర్క్ చేస్తూ ఒక ఇంటర్ స్టేట్ సిండికేట్ని ఈ విధంగా బ్రేక్ చేయడం అనే ఒక మంచి విషయం ఇది. నా ప్రత్యేక అభినందనలు ఈ విషయంలో మన ప్రొద్దుటూరు టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారికి, అలాగూ సీకే దిన్నె ఎస్ఐ గారికి, అలాగూ ప్రొద్దుటూరు ఎస్సీబీ ఇన్స్పెక్టర్ గారికి, అలాగూ వాళ్ళతో పాటు ఉన్నటువంటి సిబ్బంది ఏదైతే ప్రత్యేక ఈ బృందంలో పనిచేశారు, అదేవిధంగా మన జిల్లా ముఖ్య శాఖ కూడా, జిల్లా ప్రత్యేక శాఖ కూడా వాళ్ళని కూడా నేను అభినందనిస్తున్నాను. ఇదే విధంగా we will be alert and ఇది continue to do it. Once again ఇది ఇక్కడితో మనం ఇవి ఆగము, ఇక్కడితో మనం ఇది ఆపము. ఇంకా దీని మీద చాలా చర్యలు ఇంకా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు ఆర్గనైజ్డ్గా ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళపైన ఇంకా preventive actions, cases, even to the extent of externments and PD acts కూడా పడతాయని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి We will be very very alert. I request అందరి నుంచి కూడా, మీడియా మిత్రుల నుంచి, పబ్లిక్ నుంచి, అందరి నుంచి కూడా ఇలాంటి విషయాల్లో మీకు ఏది కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మీ స్థానిక పోలీస్ అధికారితో మీరు షేర్ చేయండి, అందించండి సమాచారం. దాని మీద తగిన చర్య ఖచ్చితంగా తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నాను. So today once again I congratulate the team which has done this job. ఇదే వేగంతో ఇంకా ముందు కూడా మా enforcement work, both general enforcement of law and order as well as special enforcement in view of elections మనం చేస్తూ ఉంటాము. So thank you very much for coming and covering this.